ప్రభా, ఇదిగో తండ్రి, చిన్న వ్యాపారం పెడుతూ ఉంటున్నారు. దానికి అవసరమైనటువంటి పరికరాలన్నీ సమకూర్చబడుతూ ఉంటుండగా మీ సహాయము, మీ అనుగ్రహము, మీ ప్రణాళిక బిడ్డ పట్ల మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను తండ్రి. దేవా, ఇదిగో ఈ యొక్క నానా మరి ప్రభు కరెంటు ద్వారా నాన్న ఇదిగో మండుతున్నటువంటి ఈ యొక్క కట్టెలు నాయన ఆశీర్వాదకరంగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో. ఇదిగో మరి ప్రభా, ఈ కరెంటు ద్వారా, కట్టెల ద్వారా నాయన ఇదిగో మరి ప్రభా నాయన వాడుతున్నటువంటి ఈ యొక్క స్టవ్ తండ్రి బిడ్డలకు మేలుకరంగా, చిన్న వ్యాపారమును ఆశీర్వాదకరంగా చేయండి. 91వ దావీదు సంకీర్తన ప్రకారంగా మహోన్నతుని చోట నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని భక్తుడు చెప్పినట్టు ప్రభా, నీ మహోన్నతమైన కృప తండ్రి ఇదిగో భాగ్యం గారు ఏ పని మొదలుపెట్టినా తండ్రి నాయన బిడ్డకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, లాభకరంగా ఉండుటకు సహాయం చేయండి. ప్రతి విధమైన కీడు యేసు నామములో లయము చేయబడి దేవా మీకు మహిమ కలిగినట్లు బిడ్డకు ఆశీర్వాదకరంగా, కుటుంబానికి మేలుకరంగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క స్టవ్ను ఓపెన్ చేస్తూ ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చి లక్షవారము అంటే గురువారం అంటారు కదా, ఆ రోజు స్టవ్ ఒకటి బుక్ చేశానండి. గ్యాస్ అది తక్కువ లాగుతుంది అని అన్నారని రెండు మూడు ఇన్స్టాగ్రాముల్లోని అలాగే వీడియోల్లో చెప్తున్నారు కదా, కొంచెం పుల్లలు వేస్తే చాలా 0 పాయింట్ గ్యాస్ తక్కువ లాగుతుంది అన్నారని ఒకటి బుక్ చేశాను. మరి అది పూర్తిగా ఏంటన్నది నాకు తెలియదు కానీ ఇంకా కొంచెం అంటే పొళ్ళు తయారు చేద్దాము, పచ్చళ్ళు అవి చేసినప్పుడు ఇంకా పొయ్యి మీద అది చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో బుక్ చేసామండి. అయితే వెలిగించడం తెలియలేదు. తర్వాత మళ్ళీ యూట్యూబ్లో అది చూసి వెలిగించాంలేండి. ఇంకా పాస్టర్ గారి చేత ప్రేయర్ చేయించి ఓపెన్ చేయించాను. పిల్లలేమో డ్యూటీలకి వెళ్ళిపోయారు. తర్వాత ఝాన్సీ కూడా టైలరింగ్కి వెళ్ళిపోయింది కదా, ఎవరూ లేరు. ఇంటి పక్కన ఉన్న పిల్లల్ని పిలిచి ఇంకా వాళ్ళందరి చేత ప్రార్థన అది చేయించాను. జనాలు ఉండట్లేదు కదండి మనకి. చిన్న పెట్రోల్ వేసి కొంచెం అంటిందామని ట్రై చేస్తే అది కొంచెం సౌండ్ లాగా వచ్చింది బగ్గుమని. కరెంట్ కదండి, కొంచెం భయం వేస్తుంది కదా. పాస్టర్ గారు కూడా కొంచెం జంకారు. సరే మొత్తానికి మళ్ళీ యూట్యూబ్లో ఎలాగా ఏం చేయాలి అనేసి సెర్చ్ చేస్తే చిన్న చిన్న పుల్లలు వేసి ముందు నిప్పుల్లాగా వచ్చాక అప్పుడు కొంచెం పెద్ద పుల్లలు వేసి అప్పుడు అంటించాలని వీడియో చూసి ఇంకా కుమార్ అయితే అలాగ అంటిస్తున్నాడండి.
కుమార్ అంటే ఎప్పుడు చూడలేదు కదా వీడియోల్లో, తినేనండి అంటే పక్కన ఉంటాడు, అమ్మ అమ్మ అని పిలుస్తారు. అప్పుడు చెప్పాము కదా కుమార్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది నవ్య అంకుల్ గారు చనిపోయిన రోజు పిలిచి రావడానికి ఈ బాబునే. ఇంక వాళ్ళు కూడా తొందరగానే వచ్చేసారు. కానీ ఏదైనా చిన్నదానికి పెద్దదానికి పక్కన ఉన్న వాళ్ళే మనకు సాయంగా ఉంటారు. నవ్య దివ్య వాళ్ళు ఏమో డ్యూటీలకు వెళ్ళిపోవడంలో ఇంక వీళ్ళని పిలిచాను అనమాట. ఇంక పాస్టర్ గారు ఏమో అమ్మ నేను చిన్న పని ఉంది, సరే మీరు ఓపెన్ చేస్తాం కదా, ఇంకా మీరు ఏం కావాలో అవి పెట్టేయండి అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్తానమ్మా అని చెప్పేసి ఆయన అయితే వెళ్తున్నారు. ఇంకా కుమార్ బాబే కాఫీ పెట్టాడండి దాని మీద పాలు అవి పొంగించి. ఇంకా మేమందరం అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. తర్వాత స్వాతి రమ్మన్నది, అదే బుధవారం చెల్లి వాళ్ళు పెట్టాను కదా వీడియో, వాళ్ళు ఉంటారేమో అనుకొని పప్పు అది నానబెట్టి వచ్చింది మన ఇంటికి. కానీ ఇంకా వాళ్ళు లేరు కదండి, వెళ్ళిపోయారు కదా ఆ రోజు. అందుకని అమ్మ నువ్వు రా, మా అత్తగారు నీకు బట్టలు ఎట్టాలంటుంది, పప్పు కూడా నానబెట్టేసాను కదా అని చెప్పేసి అన్నది. సరేలే అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా అని ఇంకా ఝాన్సీ అన్నది, నేను అటు నుంచి అటు వెళ్ళి సాయం చేసి వస్తానమ్మా, అక్కడే ఉంటాను అక్కకి, నువ్వు వచ్చేయి ఇక క్యాండీ బాబుని తీసుకొని అని చెప్పేసి తను వెళ్ళిపోయింది. ఇంకా ఈ కార్యక్రమం చూసుకొని నేను వెళ్దామని రెడీ అవుతున్నానండి. ఈ స్టవ్లో మంట అయితే బాగానే వస్తుంది కానండి, కొంచెం పుల్లలేయడమే కొంచెం ఇబ్బందిగా అనిపించినట్టు అనిపిస్తుంది. ఇంకా పాలు పొంగాక కాఫీ పెట్టారండి. ఇంకా అందరం కాఫీ తాగేసి మా మరిది గారికి ఫోన్ చేశాను కొద్దిగా స్వాతి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి రమ్మని, అయితే వస్తానని చెప్పాడు. సరే ఇంక ఇలా సరదాగా మాట్లాడుకుంటూ పిల్లలందరూ అక్కడైతే స్టవ్ అయితే ఓపెన్ చేసామండి. ఇంకా పూర్తిగా వెలిగించలేదు. ఆ రోజు కాఫీ పెట్టుకొని తాగేసాక నీళ్లు పెట్టారు, చాలా తొందరగానే కాగేయండి నీళ్ళు అయితే మటుకు. అయితే అది ఏంటన్నది దాని రివ్యూలు పెట్టాక ఎలాగుంటుంది ఏంటి ఏంటి అన్నది మీకు చెప్తానండి వివరంగా. ఇంకా సింహాచలం గారు వీళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా అది కూడా నీళ్ళు పెడితే చాలా తొందరగా కాగిపోయాయండి నీళ్ళు. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా ఈ లోపు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మా మరిది గారు వచ్చారండి, ఇంక బయలుదేరుతున్నాము. నేను రాను, మీరు వెళ్ళండి, బాయ్ బాయ్ చెప్పే. ఒరే బాయ్ చెప్పేస్తున్నావు ఏట్రా, బాయ్ చెప్పేస్తావు వెళ్ళిపోతావు అలాగా? వెళ్ళిపో అయితే. చూడండి నన్ను వాళ్ళ తాత చింతాత వచ్చాడని బాయ్ అని చెప్పేస్తున్నాడు. ముందేమో రామ్మ రామ్మ అన్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నామని వాళ్ళ తాత వెళ్ళిపోతున్నాడు బాయ్ అంటున్నాడండి. దిగు.
అదిగో చూడు.
మా బండి ఆపలే.
ఆపుతాను రా ముందర.
పద. నడు నడు దా. పద. బాగున్నారండి? చేయండి బాలేతారా, రెండు అయిపోయింది. చేయండి. పడుకున్నాడు, వస్తున్నాడు. చలి పెడుతుందా? చలి కదా, చలికాలం, ఏం చేస్తారు? స్వాతి వాళ్ళ మామగారు మీరు రాకుండానే మేము భోంచేస్తున్నామండి అని అంటున్నాడు మమ్మల్ని చూసి. పెద్దోళ్ళు కదా చేసేయండి పర్వాలేదు, మా కోసం ఎందుకు చూడడం అని చెప్పి పాపం ఆవిడని ఎలాగున్నారని అడిగితే కొంచెం చలిపెడుతుందండి అని చెప్తుంది. చలికాలం కదండి, చాలా ఇబ్బంది పడుతుంది. కానీ పెద్ద ఆవిడ పాపం ఎలా తట్టుకుంటుందో ఏటో, కొంచెం బాధగా ఉన్నా ఏమీ చేయలేము తగ్గే వరకు కూడాని. ఇంకా వెళ్ళేసరికి భోజనాలు అయితే వడ్డించేసారండి. ఝాన్సీ వెళ్ళి అక్కడ కొంచెం సాయం చేసిందంట వాళ్ళ అక్కకి. ఇంకా స్వాతి పరిస్థితి అయితే చెప్పాను కదండి, కింద నుంచి లేవలేకపోతుంది, ఎవరో ఒకరు లేగదీయాల్సి వస్తుందని. ఇదిగోండి ఇక్కడ బెల్లం గారెలు వేసారు, చికెన్ వండింది. బిర్యానీ అది చేస్తానమ్మా అంటే ఇంకేం చేయకమ్మా, చిన్నానాళ్ళు లేరు, బిర్యానీలు అయితే తినబుద్ధి అవ్వట్లేదు, ఓన్లీ వైట్ రైసే చేసేయని చెప్పాను. ఇంకా అది చేయడానికి కూడా ఇంకా తనకి తొందరగా అవ్వదు కదండి, ఇంకా ఆవిడ ఒక్కతే చేసుకోవాలంటే అని ఝాన్సీ అయితే కొంచెం సాయం చేసింది వెళ్ళి. ఇంక డ్యూటీల నుంచి మధ్యలో పర్మిషన్ అడిగి నవ్య దివ్య వచ్చారు. మా మరిది నేను అందరం ఇంక భోంచేసామండి. ఇంక వీళ్ళు అటు నుంచి అటే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా చీర తెచ్చేదాకా పంపకూడదు మీ అమ్మని అని అన్నదంట వాళ్ళ అత్తగారు, స్వాతి వాళ్ళ అత్తగారు. ఇంకా స్వాతి అయితే ఇగోండి ఇలా కింద కూర్చుంటే ఎవరో ఒకరు లేపాలి, వాళ్ళ చిన్నాన్న లేపేసి వెళ్ళాడు గారెలు వేసేసాక. ఇంకా గిన్నెలేమో ఒంగొని తోముతుందండి. నిజంగా నాకు చాలా బాధ వేసింది, దౌర్భాగ్య స్థితి ఏ తల్లికి రాకూడదు. నేను కూర్చొని తోమలేని స్థితిలో ఉన్నానండి. వాళ్ళు చూస్తే ఆ పిల్ల పరిస్థితి చూస్తే ఆ పిల్ల అలాగుంది. ఇంకా ఏమ్మా ఒంగొని తోముతున్నావంటే కొంచెం నీళ్ళు ఉండట్లేదమ్మా, డ్రమ్ము నిండుగా ఉంటే లెగుతున్నాను పట్టుకొని, నిండుగా లేకపోతే డ్రమ్ ఖాళీగా ఉంటే తిరగబడిపోతుంది కదా, లేగలేకపోతున్నాను, అందుకే రెండేసి రెండేసి కడుగుతున్నానులే పర్వాలేదు నువ్వేం బాధపడకు అన్నది. కానీ ఇంకా బాధపడకుండా ఏ తల్లి ఉంటుందండి, ఇంకా బాధ వేసింది. సరే ఎక్కడికి వెళ్ళారా? ఎక్కడ? ఎక్కడా? ఎక్కడా?
చూడండి, చూడండిరా.
ఇంకా బట్టలకి వెళ్ళారండి వాళ్ళు సాయంత్రం చేసి బట్టలకి వెళ్ళి ఇంకా వాళ్ళ అత్తగారేమో నాకు చీర పెట్టింది. ఇంకా చీర చూపించమని చెప్పాను అన్నమాట. ఆడు ఏదేదో క్యూట్గా మాట్లాడుతుంటే మీకు కూడా వినిపిద్దామని వినిపించానండి. ఇంకా అందరూ మా ఇల్లు దాటు చీర పెడతాం అంటుంటే మనసుకు బాధగా ఉన్నా ఇంకేంటంటే వాళ్ళ ఫార్మాలిటీలు కూడా కాదనలేం కదండి. ఇంకా అలా వెళ్తున్నాను, చాలా బాధ వేసింది. పెట్టేటప్పుడు స్వాతి కూడా ఏడిసింది, కానీ ఏం చేస్తామండి, ఇంక తప్పదు కదా. ఇలాగా నానలేనప్పుడు బట్టలు పెట్టడం అన్నది ఇలా పెడతామని అనుకోలేదమ్మా, మంచిగా ఉన్నప్పుడు పెట్టాలనే కదా అనుకుంటాం అనేసి కొంచెం ఎమోషనల్ అయింది. అంతే కదండి, మనం అనుకున్నట్టు ఏవి జరగవు, అనుకోలేనియే జరుగుతాయి మన జీవితాల్లో. ఇంకా చూపిస్తుంది, మీకు కూడా చూపించమన్నాను.
కలర్ లేదని తీసాను. ఆ కలర్ వేరే, ఈ కలర్ వేరే.
ఉండండి,
అమ్మమ్మ ఫోన్ వస్తుంది.
సరే చేపలు పెట్టావు ఆరేయడానికి వాటికి వీటికి మరీ ఎక్కువ తిరిగేసి ఆయాసం తెచ్చుకోకమ్మా, మరి ఈ మధ్య ఆయాసం ఎక్కువగా ఉంది నీకు, ఊరికే టెన్షన్ పడిపోకని చెప్తుందండి. సరేలే అమ్మా అలాగే అని చెప్పి ఇంక దానికి కూడా ధైర్యం చెప్పి బయలుదేరుతున్నానండి.
ప్లీజ్ డాడీ దింపే, డాడీ ప్లీజ్ డాడీ దింపే.
నువ్వు రావా?
నేను వస్తాను.
నడు మరి.
కన్నగాడు కూడా రావాలి.
సరే నడు,
కండగాడొద్దు, వద్దు, మళ్ళీ ఆడు వస్తానంటాడు, ఎవరు తీసుకొస్తారు?
ప్లీజ్
పద.
Please please. నే ముందు నే ముందు నే ముందు.
ఆగినాడు ఆగి.
అమ్మమ్మ ఇంటికాడ
వద్దు బాబాయ్ వద్దు, నువ్వు మళ్ళీ మా నాన్న ఇంటికి వదిలిపెట్టాను ఎడుతున్నావు.
నువ్వు మళ్ళీ వస్తానని ఏడు.
వద్దొద్దు వద్దు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్. వద్దు, మళ్ళీ నువ్వు అక్కడికి వచ్చి ఎడితే మేము ఎవరిని తీసుకొస్తారో, అక్కడ ఎవరు లేరు తీసుకురావడానికి.
రేపు వచ్చి ఇది పట్టుకోమ్మా చిన్నాడు. రేపు వచ్చి.
రేపు వస్తానులే, రేపు వద్దు కానీ వద్దు. ఇదిగోండి ఇలాగే పేచీ పెడతాడండి. అక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళి అంటాడు, ఇక్కడ అక్కడికి వచ్చి నన్ను అమ్మమ్మ నానమ్మ ఇంటికి దింపే అంటాడు. ఇంకెలా పేచీ పెడతాడండి చూడండి, ఎలాగ పేచీ పెడుతున్నాడో. వచ్చేస్తానని నేనేమో వద్దు అంటున్నాను. ఇంకా వాళ్ళ నాన్న ఒక రౌండ్ వేస్తున్నాడు తీసుకెళ్ళి.
నన్ను అమ్మమ్మ ఇంటికాడ తింపే.
నువ్వు దింపే ఉంటావేటి, దింపే.
లేదండి, అలా తిప్పుకొని తీసుకొస్తాడంట. అలా వెళ్తున్నాడు, తిప్పి తీసుకొని వస్తానని. వెళ్ళొచ్చావా? బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్.
తాత పిలుస్తున్నాడు. బాయ్, జాగ్రత్త అమ్మా.
వచ్చేటప్పుడు ఏదో పెద్ద బండి తెచ్చాడండి ప్రసాద్. అయితే ఎక్కలేక కుర్చీ తెచ్చి ఎక్కించింది స్వాతి. మొత్తానికి ఎలాగోలా ఎక్కి బయలుదేరాం.
హోంవర్క్ చేస్తావా నువ్వు?
చేస్తా.
బాయ్.
ప్రసాద్ ఇంక మమ్మల్ని దించేసి వెళ్ళిపోయాక మేము ప్రేయర్ పెట్టుకొని ఇంక భోంచేసి అయితే పడుకున్నామండి. అయితే ఈ రోజు అయితే నేను వాయిస్ ఇచ్చే రోజుకి వడ్ల మన్నాళ్ళు ఉన్నానండి. చిన్నాన్న ఇల్లు దాటించడానికి అదే శనివారం బయలుదేరాను. మీకు అక్కడ చర్చిలో షార్ట్ కూడా పెట్టాను ప్రేయర్ది. అయితే నేను కొంచెం బిజీగా ఉండి కొంతమందికి సపోర్ట్ చేయలేకపోతున్నాను. కొంతమందికి ఏంటంటే నిన్న ఇవాళ ఎవరికి చేయలేకపోయాను. ఇంటికి వచ్చాక తప్పనిసరిగా చేస్తాను. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే మర్చిపోకండి, తప్పనిసరిగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో ఇంతే, ఉంటానండి. బాయ్ అండి అందరికీ.